ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నారేమో, ఏ సహాయం లేదనుకుంటున్నారేమో, నాకు ఏ ఆధారం లేదనుకుంటున్నారేమో, మీరు యొర్దాను దాటబోతున్నారు. ఆమేన్ చెప్పండి. గడిచిన నెల నుంచి మనం వాగ్దానం వింటున్నాం కదా, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ వాగ్దానం మీరు మర్చిపోవద్దు. ప్రతిరోజు చేతులెత్తి ప్రార్థన చేయండి. మన సంఘపక్షంగా దేవుడిచ్చిన వాగ్దానం అది. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను. అయితే మీరు లేవాలి, యొర్దాను దాటాలి. మీరు లేవాలి, పరిశుద్ధపరచుకోవాలి. మీరు లేవాలి, నిబంధన మందసాన్ని వెంబడించాలి. మీరు లేవాలి, మందసాన్ని మోస్తున్న యాజకుల్ని మీరు వెంబడించాలి. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ చేసామా? చేసిన తర్వాత ఈ నెల మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా జనులు నా ఉపకారాలు తెలుసుకొని తృప్తి పడతారు. ఈరోజు మీరు తృప్తి పడాలండి. పిల్లల్ని ఇచ్చిన దాన్ని బట్టి తృప్తి పడాలి. వేలుకు వేలు మనం సంపాదించకపోవచ్చు, ఉన్న దాంట్లో సంతోషంగా భార్య భర్త పిల్లలు హాయిగా జీవిస్తే అంతకు మించి ఆస్తి ఏం కావాలండి? ఒక్కొక్కసారి నేను మన బిడ్డలను చూస్తా, వాళ్ళ సంతోషం చూసినప్పుడు నాకు ఎంత ఆనందం వేస్తుందంటే, దేవా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకున్నారయ్యా, కనికరించారు, ప్రతిరోజు సంతోషంతో నింపుతున్నారు, నీకు వందనాలని చెప్పి దేవుని స్తుతిస్తుంటా. మన బిడ్డలందరి కొరకు ప్రతిరోజు మేము చేసే ఒక ప్రార్థన ఏంటో తెలుసా? ఏదో కోటీశ్వరులుగా మార్చబడిపోవాలి అని అనుకోవడం అంత మాత్రమే కాదు, మనకు ఉన్న దాంట్లో తృప్తి కలిగి మనం సంతోషంగా ఒక ముద్ద అన్నం తినగలిగి కంటి నిండా నిద్రపోగలిగితే అంతకుమించి ఆరోగ్యమే ఉందండి, అంతకుమించి ఆస్తి ఉంది. కోట్లు కోట్లు ఆస్తి ఉంది, ఒక 2 ఇడ్లీ కూడా తినలేకపోతే ఆస్తి దేనికి చెప్పండి? సంపాదన ఉంది, డాక్టర్ అంటాడు, ఇదిగో నువ్వు కొలత ప్రకారం 100 గ్రాముల అన్నం తినాలి అంతే అంటాడు. ఇంకా ఆస్తి ఉండి ఏం లాభం? ఇంటి నిండా స్వీట్లు ఉంటాయి, డాక్టర్ అంటాడు ఒక్క స్వీట్ కానీ తిన్నావా ఆ రోజుతో నీ పని అయిపోద్ది అంటాడు. ఇంకెందుకు ఇంకా ఆస్తి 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 అని మనం ఎవ్వరు ఆస్తుల కోసం పరుగులు తీయక్కర్లా. మీరు ఆత్మీయతలో నడిపించబడ్డ మొదలు పెట్టండి, ఆత్మీయతలో పరుగులు తీయడం మొదలు పెట్టండి. మీకు కావలసిన ఆస్తి మీ వెంట నడిచేటట్టు వచ్చేట్టు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ మధ్యాహ్నం వేళ ఇదిగో ఈ మాట మీరు రాసి పెట్టుకోండి, ఈ సమయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు పరిశుద్ధత వైపు పరుగులు తీయండి, పరిశుద్ధత వైపు మీరు పరిగెట్టడం మొదలు పెట్టండి, ఆత్మీయతలో ఎదగడం మీరు అలవాటు చేసుకోండి. మీ అవసరతలన్నీ దేవుడు తీర్చేట మీ వెనక మీ అవసరతలన్నీ దేవుడు తీర్చుకుంటూ రాబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. విశ్వసించండి ఈ మాటను. ఈ మాటను మీరు మనసులో దాచుకోండి. నేను పరిశుద్ధత వైపు పరుగులు తీస్తానయ్యా, ఆత్మీయతలో ముందుకు పోరాడుతానయ్యా అని మీరు అడుగులు వేయడం మొదలుపెట్టండి. గడిచిన వారం వింటూ వచ్చాం కదా, ప్రియుడా నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఆత్మలో మొదట వర్ధిల్లితే చాలండి, ఆటోమేటిక్ దేవుడు మన అవసరతలన్నీ తీర్చుకుంటూ వస్తాడు. ఆమేన్ చెప్పండి.
కష్టాలు ఉన్నాయని, అప్పులు ఉన్నాయని, వేదనలు ఉన్నాయని, బలహీనతలు ఉన్నాయని, శరీరంలో రోగాలు ఉన్నాయని అసలు కలవరపడకండి. ఇవన్నీ మనము ఆత్మీయతలు ఎదగడానికి ఒక మనకి మెట్టు. ఇవన్నిటిని మనం ఎక్కుతూ ఆత్మీయతలను సొంతం చేసుకునే వ్యక్తులుగా మనము మార్చబడదుము గాక. మనకు దేవుడు సమృద్ధినిస్తాడు, మనకు దేవుడు సమృద్ధిని దయచేస్తాడు. ఈ రోజు నుంచి విశ్వసించండి, అదే సమృద్ధి మీ కుటుంబాల్లో దేవుడు అనుగ్రహించును గాక. ప్రతిరోజు ఆ యాకోబుని చూసి అనుకుంటున్నారు, వాళ్ళ మామ మొహం మార్చుకుంటున్నాడు, సంపాదించేస్తున్నాడు సంపాదించేస్తున్నాడు అని. ఏం కంగారు పడకండి. మిమ్మల్ని చూసి ఎవరైనా వాళ్ళు సంపాదించేస్తున్నారు అనుకుంటున్నారా? మీకు ఒక మాట చెప్తాను, ఈ మాటను మనసులో పెట్టుకోండి. మిమ్మల్ని చూసి మీరు సంపాదిస్తున్నారని కానీ ఎవరైనా మీ గురించి అనుకుంటున్నారు అనుకోండి, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నా దేవుడు నన్ను ఆత్మీయతలో ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆమేన్ చెప్పండి. దానికి ఒక పునాది వేశాడు దేవుడు. ఆమేన్ చెప్పండి. వాళ్ళు ఎంతగా మీ గురించి అనుకుంటున్నారో మీకు అంతగా భవనాన్ని దేవుడు కట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆశీర్వాదానికి వారసులుగా మీరు మార్చబడుదురుగాక. ఎప్పుడైనా సరే అసూయ పడుతున్నారా? ఒకటే గుర్తు, ఆశీర్వాదానికి దేవుడు మీకు పునాది వేసేసాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. మిమ్మల్ని చూసి ఎవరైనా కానీ అసూయ పడ్డారనుకోండి, అప్పుడే మీరు గుర్తుపెట్టుకోండి, ఏంటి ఇంత సంపాదించావా, ఇంతకు వచ్చేసిందని అనుకుంటున్నారనుకోండి, వెంటనే మీకు గుర్తు రావాల్సింది ఏంటి తెలుసా? నా దేవుడు నాకు ఆశీర్వాదానికి పునాది రాయేసాడు అని చెప్పండి. ఆమేన్ చెప్పండి. మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు మిమ్మల్ని చూసి ఎక్కిరించుకుంటున్నా, హేళన చేసుకుంటున్నా, మీరు అనుకోవాల్సింది ఒకటే, నాకు దేవుడు పునాది వేశాడు, ఆశీర్వాదానికి పునాది వేశాడు. వాళ్ళు ఎంతగా అనుకున్నారనుకోండి, అంతగా భవనం కట్టబడుతుంది, ఇంకా ఆశీర్వాదం చేత మీరు నింపబడుతురు గాక. లోకంలో కూడా రాస్తారు కదా, నీ ఏడుపే తెలుసుగా, అరే అప్పు చేసుకున్నాను నన్ను చూసి ఏడో బాకు, ఎన్ని ఉన్నాయండి. చాలామంది రాస్తారు, నరఘోష నీకు నమస్కారం. ఎంతమంది ఆటోల మీద రాయట్లా. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన నీవు, ఒకరు నిన్ను చూసి అసూయపడుతున్నారు, ఒకరు నిన్ను చూసి ఒకవేళ ఈడేదో సంపాదించేస్తున్నాడు అనుకుంటున్నారు అనుకో, వెంటనే నీవు నేను అనుకోవాల్సింది తెలుసా, నా దేవుడు నన్ను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. చెప్పండి గట్టిగా. ఆశీర్వదించడం మొదలు పెట్టడం కాదు, దానికి బిల్డింగ్ కట్టడానికి పునాది వేశాడు. ఆ పునాది మీద ఉన్నతమైన బిల్డింగ్ నీ కొరకు దేవుడు కట్టునుగాక. ఆ విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి, సమృద్ధినిస్తాడు. అయితే ఆయన జనులమైన మనం ఆయన చేసిన ఉపకారాలన్నిటిని తెలుసుకొని తృప్తిగా మనం జీవించేటట్లుగా సమృద్ధి దేవుడు దయచేయునుగాక.